లేదా ఉడకబెట్టిన కండలు రెండు కొనుక్కు తినేసేయండి, పండ్లు తినేయండి, డిన్నర్ కానీ లంచ్ కానీ లేకపోతే ఏదన్నా ఒక ఆహారంలాగా అయిపోతుందని చెప్తుంటాను. మరి ఈ రెండు రకాల కండల్ని మనం తింటున్నాం కదా, మన ఫాలోవర్స్ని ఉప్పు లేకుండా తీసుకు తినమని నేను చెప్తాను. చాలామంది ఉప్పు లేకుండా తింటుంటారు. బొగ్గుల మీద కాల్చిన కండి ఆరోగ్యానికి మంచిదే, హాని లేకుండా ఉండటానికి మంచిదే, లేకపోతే ఉడకబెట్టిన కండి మంచిదా అంటే ఉడకబెట్టిన కండి అన్ని విధాల ఆరోగ్యానికి మంచిది. ఈ మధ్య కాల్చిన కండి యొక్క నష్టాల్ని సైంటిఫిక్ స్టడీ చేశారు చైనా వారు. 405 మంది పిల్లల్ని తీసుకుని రోజు బొగ్గుల మీద కాల్చిన కండిని తినిపించారు. ఇట్లా 16 రోజులు తినిపించేసరికి ఇక 17వ రోజు టెస్ట్కి తీసుకెళ్లారు. ఈ దంతాలపై నుండే ఎనామిల్ని దాని ఎఫెక్ట్ ఎట్లా డ్యామేజ్